నమస్తే అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్కూల్లో పర్మిషన్ తీసుకొని బాబుని బయటికి తీసుకొచ్చాను. నాకు బాబుకి ఇంచుమించు సేమ్ టైంలో డెంటల్ అపాయింట్మెంట్ ఉంది. సో ఇద్దరం డెంటిస్ట్ దగ్గరకు అయితే రావటం జరిగింది. ఇక్కడ ఎలాంటి డాక్టర్ అపాయింట్మెంట్స్ ఉన్నా సరే మనం స్కూల్లో పర్మిషన్ తీసుకొని బయటికి తేవచ్చు. సో అపాయింట్మెంట్ అయిపోయిన తర్వాత డాక్టర్ ఆఫీస్లో మనకి ఎక్స్క్యూజ్ లెటర్ ఒకటి ఇస్తారు. మళ్ళీ దాన్ని మనం స్కూల్లో సబ్మిట్ చేస్తే నెక్స్ట్ క్లాస్ కంటిన్యూ చేయొచ్చు అనమాట. సో పిల్లలకి యాబ్సెంట్ అట్లాంటిది ఏం పడదు. దాంతోపాటు అసలు ఇక్కడ పిల్లలు స్కూ స్కూల్ స్కిప్ కొట్టలేరండి. అందులో ప్రొద్దున్నే స్కూల్కి వెళ్ళకపోతే స్కూల్ నుంచి ఇమీడియట్గా కాల్ వస్తుంది, ఫలానా పిల్లలు రాలేదు అని. ఒకవేళ ఒంట్లో బాగాలేకపోయినా ఒకటి రెండు రోజులు పర్లే, కానీ అంతకంటే ఎక్కువ రోజులు అసలు స్కిప్ కొట్టలేరు. అందులో అంటే స్ట్రాంగ్ రీజన్ కూడా ఇవ్వగలగాలి మనము. సో డాక్టర్ దగ్గరకు వస్తే ఇక్కడ ఏ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా పెద్దగా వెయిటింగ్ లిస్ట్ ఉండదు. ఎందుకంటే ముందుగానే చాలా ముందుగా మనం అపాయింట్మెంట్స్ తీసుకొని ఉంటామన్నమాట. చాలా రేర్గా వెయిట్ చేయాల్సి ఉంటుంది అంతే. సో అపాయింట్మెంట్ తర్వాత ఆ ఎక్స్క్యూజ్ లెటర్ వాడి చేతికి ఇచ్చేసి స్కూల్కి అయితే పంపించేశాను.
ఏంటిది నీ లొల్లి? గుండుగాడు ఇంటికి రాగానే అరుస్తాడు, ఇంటికి రాగానే సౌండ్ వినపడంగానే లొల్లి చేస్తాడు. ఏంటిది? దా ఇంకదా దా సరేదా. ఏంటిది? వద్దా? కోపమా? కోపమా నా పైన? కోపమా నీకు? కోపమా నీకు? అలిగితివా నా పైన? అలిగితివా? కోపమా నా పైన? చిట్టి తల్లి కోపం వచ్చిందా? కోపం వచ్చిందా బంగారు తల్లికి? కోపం కోపం బుడ్డిదానికి. దా ఇంకదా మరిదా దా పదా వస్తావా? ఎత్తుకోవాలా నిన్ను? ఎత్తుకోవాలా? బుంగమూతి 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 తల్లిని ఎత్తుకోవాలి. బుంగమూతి సరదా అదా. ఏంటిది నీ లొల్లి ఏంటి? ఏంటిది ఈ లొల్లి ఏంటిది? కూస్ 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 అని పిలుస్తుంది గుండుగాడు. ఏంటిది? చెప్పు ఏంటిది? ఇట్లా నిన్ను రికార్డ్ చేస్తే అజీబో గరీబుగా అనిపిస్తున్నావే చిట్టిదానా. సన్నగా కనిపిస్తున్నావు ఇట్లా రికార్డ్ చేస్తే నిన్ను. అట్లనేనా? అందుగత్తి నువ్వు నువ్వు అందుగత్తి కదా కాదా?
ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. Say hello, how are you, hi.
కుట్ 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 రాగానే సౌండ్ చేస్తూ ఉంటాయి ఎత్తుకోవాలని. ఎవరింటికి వచ్చినా గోల గోల చేస్తాయి అన్నమాట. ముఖ్యంగా మా అందరి సౌండ్లు గుర్తుపడతాయి.
గుర్తుపడతావా నువ్వు? గింత లేవుగానే ఏంటి నువ్వు అసలు కుట్ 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 అని. ఊ ఓకే.
ఈరోజు Busy day, అస్సలు టైం తెలియలేదు. అందులో ప్రొద్దున్నే వంట చేయడానికి కూడా టైమే దొరకలేదన్నమాట. సో లంచ్ బాక్స్లోకి పాస్తా చేసి ఇవ్వడం జరిగింది. నేను పాస్తా వీక్లీ వన్స్ మాత్రమే చేస్తాను. మా పిల్లలకి చాలా ఇష్టము. వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా వీక్లీ వన్స్ మాత్రమే డిఫరెంట్ డిఫరెంట్ పాస్తాస్ అయితే చేసేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది, వాళ్ళ కోసమని డిన్నర్ అయితే తయారు చేస్తున్నాను. నేను చాలా ఎర్లీగా డిన్నర్ తినేస్తానండి. ఇంచుమించు పిల్లలు four o'clock to four thirty మధ్యలో వస్తే five o'clock five thirty మధ్యలో అందరం కలిసి డిన్నర్ తినేస్తాము. Early dinner. కొన్నిసార్లు డిన్నర్కి ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. Not only dinner, లంచ్కైనా సరే బ్రేక్ఫాస్ట్ అయినా సరే. కానీ ఈరోజు వచ్చేసి నేను కోకోనట్ కర్రీ చేయాలని డిసైడ్ అయిపోయాను. బోల్డ్ అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. సో ఈరోజు మీ అందరికీ కోకోనట్ రెసిపీ షేర్ చేయబోతా ఉన్నానండి.
సో ఈరోజు మీ అందరికీ నేను super yummy coconut curry recipe share చేస్తూ ఉన్నాను అనమాట. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొరియాండర్, ఆనియన్, ఇది గార్లిక్, ఇదేంటంటే చైనీస్ అల్లం అనమాట. దీన్ని గలంగల్ అని పిలుస్తారు. ఇది ఎనీ ఏషియన్ స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. సో ఈ కర్రీకి అయితే దీంతో టేస్ట్ చాలా వస్తుంది. ఇది లెమన్ జిస్ట్, చిల్లీస్. సో వీటన్నిటిని మనం ఇప్పుడు చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ గ్రీన్ చిల్లీస్ అయితే నేను ఒక ఇది మీడియం స్పైస్ ఉన్నాయండి. సో నేను ఒక సిక్స్ టు సెవెన్ యూజ్ చేయబోతా ఉన్నాను. సో వీటన్నిటిని కాస్త వాటర్ యాడ్ చేసుకొని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కాక దీంట్లో కాస్త ఆయిల్ యాడ్ చేయాలి. ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు.
సో ఫాస్ట్గా కుక్ అవ్వడానికి దీంట్లో మాయిశ్చర్ త్వరగా పోవాలి అంటే
మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేయండి. సో సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టారంటే చాలా ఫాస్ట్గా ఈ మసాలా కుక్ అవుతుందన్నమాట. సో దీంట్లో కాస్త టర్మరిక్ కూడా యాడ్ చేయండి. మీ టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడర్, నేనైతే మీడియం స్పైస్ చిల్లీ పౌడర్ వాడటం అయితే జరిగిందనమాట. క్యూమిన్ పౌడర్ అంటే జీలకర్ర పొడి, కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి, ఇవన్నీ చక్కగా అంటే ఒక థర్టీ సెకండ్స్ ఈ మసాలాలో కుక్ అవ్వనివ్వాలండి. ఎన్ని మసాలాస్ త్వరగా కుక్ అవ్వాలి అంటే పైన లిడ్ పెట్టండి, మూత పెట్టి స్లో ఫ్లేమ్ పైన కుక్ చేస్తే త్వరగా కుక్ అవుతుంది. అందులో పైన ఆయిల్ లూజ్ అవుతుంది కదా. ఇప్పుడు కోకోనట్ మిల్క్ యాడ్ చేయాలి. ఇది వచ్చేసి వన్ ఫుల్ కోకోనట్తో తీసిన మిల్క్ అనమాట. సో మీరు తిక్కుగా కావాలి అంటే తిక్కుగా వాడచ్చు, పలుచుగా కావాలి అంటే కాస్త వాటర్ ఎక్కువగా యాడ్ చేయండి. సో ఇది ఒక్కటే ఒక ఉడుకు రానివ్వాలండి, మరీ ఎక్కువగా ఉడకనివ్వకూడదు. సో ఇది ఉడికే లోపల దీంట్లో వాడబోయే వెజిటేబుల్స్ అన్నీ మీకు ఒకసారి చూపిస్తాను. నా దగ్గర zucchini, carrot, red bell pepper and green bell pepper అంటే క్యాప్సికమ్ ఇవి వాడబోతున్నాను. మీకు కావాలి అనుకుంటే టోఫు, తర్వాత మష్రూమ్స్, నాన్ వెజ్ తినే వాళ్ళైతే చికెన్, ష్రింప్స్ ఇలాంటివన్నీ కూడా చక్కగా యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత ఈ కోకోనట్ కర్రీలో మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్న రా వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ దీంట్లో యాడ్ చేయబోతా ఉన్నాను. సో ఈ వెజిటేబుల్స్ కూడా ఓవర్గా కుక్ చేయొద్దు, అవన్నీ క్రంచీగా ఉండాలి అంటే హార్డ్లీ ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అంతే కుక్ చేసి మీరు స్టవ్ ఆఫ్ చేయాలండి. అందులో దీనిపైన మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక్క పొంగు రాగానే మీరు జస్ట్ స్టవ్ బంద్ చేయండి, లేదంటే టైం చూసుకోండి, వన్ అండ్ హాఫ్ మినిట్ అంతే. సో ఆ వన్ అండ్ హాఫ్ మినిట్ అందులో వేసిన వెజ్జెస్ అంతా కూడా చక్కగా ఉడుకుతాయి. మళ్ళీ మీరు మూ మూత పెట్టారంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా సాగీగా తయారవుతాయి అన్నమాట. సో అందుకే మూత పెట్టకుండా కుక్ చేయండి.
వన్ అండ్ హాఫ్ మినిట్ తర్వాత స్టవ్ కట్టేయండి. అంటే ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేయాలి. మూత మాత్రం ఇమీడియట్గా పెట్టకండి. ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్ తర్వాత మూత పెట్టండి. మూత పెడితే దాంట్లో వేసిన వెజ్జెస్ అంతా కూడా ఓవర్ కుక్ అయ్యి సాగీగా అవుతాయి అన్నమాట. సో ఇంతేనండి, ఈ కోకోనట్ కర్రీ అసలు క్రేజీ ఉంటుంది, వేరే లెవెల్లో టేస్ట్ ఉంటుంది. సో దీంతో పాటు నేను ఒక జుకీనీ సాటే కూడా చూపించబోతున్నాను. సో ఇది నాకు బెస్ట్ కాంబినేషన్ అనిపిస్తుంది రైస్లోకి. కోకోనట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు జుకీనీ సాటే చేయబోతా ఉన్నాను. దానికి మీకు నచ్చిన షేప్లో జుకీనీ కట్ చేసుకోండి. అలానే ఇది బెల్ పెప్పర్ కూడా. సో ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆలివ్ ఆయిల్ అయితే వాడుతూ ఉన్నానండి. సో ఈ ఆలివ్ ఆయిల్లో ఈ ఆయిల్ చాలా ఫాస్ట్గా వేడెక్కేస్తుంది అనమాట, అందుకే మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి. గార్లిక్, ఇవి వచ్చేసి ఉల్లి కాడలు అనమాట. ఇవి కాస్త చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. సో దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న zucchini and red bell pepper ఇవన్నీ యాడ్ చేసుకోవడం అయితే జరిగింది. ఎవరైనా డైట్ చేసేవాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఈ సాలడ్స్ లాగా మీకు బోర్ కొడితే మాత్రం ఇలా సాటే చేసుకొని తినండి. అసలు కడుపు చాలా నిండిపోతుంది, అందులో టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మిక్స్డ్ హర్బ్స్ అనమాట. ఇది మీ దగ్గర లేకపోతే స్కిప్ కొట్టేయండి, ప్రాబ్లం లేదు. సో దీంట్లో మీకు నచ్చిన స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చండి. ఇదే ఇదే అని అట్లా ఏమీ లేదు. నేనేంటంటే కాస్త చప్పగా చేస్తున్నాను, క్రంచీ క్రంచీగా చేస్తున్నాను. సో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మీకు స్పైస్ కావాలి అంటే కాస్త పెప్పర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి, లేదంటే మీడియంగా. దీంట్లో కొంచెం soya sauce and lemon add చేశానండి, అంతే. ఇది హై ఫ్లేమ్ పైన మీరు టాస్ చేసేలాగా, నా దగ్గర టాస్ చేయడానికి అది లేదు, అందుకే జస్ట్ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి రైస్ నేను సర్వ్ చేస్తున్నాను మా హస్బెండ్కి. మీరు ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా తినచ్చు. ఇది చూడడానికి బాగుందని నేను బౌల్లో పెట్టాను. సో కర్రీ వేరే లెవెల్లో ఉంటుందండి, ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. సో ఇది నా డిన్నర్ రెసిపీ అనమాట, coconut curry and zucchini saute for dinner అనమాట.
ఓకే, ఎలా ఉంది టేస్ట్ చెప్పు.
Yum, Awesome.
బాగుందా?
Mm.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా?
మస్తు బాగుంది.
అవి క్రిస్ప్గా ఉన్నాయా వెజ్జీస్?
మ్మ్.
నైస్. ఒకసారి టైం ఎంత అయింది? ఓకే, పిల్లలు వచ్చే వరకు వంట కూడా రెడీ అయిపోయింది. గుడ్.